Hi hello everyone, welcome to Vaibhav Enterprises. Video చూసే ముందు please like, share and subscribe to Vaibhav Enterprises. Vaibhav Enterprises address వచ్చేసి Vignanapuri colony, Kukatpally, hyderabad. ఈ రోజు వీడియోలో vaibhaventerprises గురించి అలాగే శ్రవంతి మేడం గురించి staff మాటల్లో విందాం. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు నందిని.
ఓకే అండి, మీరు vaibhaventerprises ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
ఎయిట్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఓకే, మీకు ఇక్కడ వర్క్ అంతా ఎలా ఉంటుందండి?
ఓకే, నేను ఇప్పుడు ఇక్కడ ప్రెజెంట్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. నాకు వర్క్ అంతా ఈజీగా ఉంటుంది, నేను ఈజీగా చేసుకోగలుగుతున్నాను. వర్క్ అయితే బాగుంది.
ఓకే, మేడం గురించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే ఏం చెప్తారు?
మేడం గురించి చెప్పాలంటే very trust and genuine women అని చెప్పాలి.
ఓకే, శాలరీ ఆన్ టైం వస్తుందా మీకు?
హ్మ్.
ఓకే అండి. అండి మీరు ఇక్కడ ఎయిట్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా అన్నారు కదా, అసలు మీరు ఈ vaibhaventerprises గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే, ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవాలి అన్న ఉమెన్స్కి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. Thank you.
Okay అండి, ఓకే అండి, thank you. అండి మీ పేరేంటండి?
హాయ్, నా పేరు జ్యోతి.
మీరు ఇక్కడ ఎన్- ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు?
నేను ఇక్కడ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఓకే, వర్క్ అంతా ఎలా ఉంటుంది మీకు ఇక్కడ?
చాలా బాగుంటుంది ఇక్కడ వర్క్.
ఆ, మేడం గురించి వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
మా మేడం చాలా మంచిది, బాగా చూసుకుంటుంది. మాకు శాలరీ కూడా టైం టు టైం ఇస్తూ ఇస్తుంది. చాలా బాగుంది ఇక్కడ వర్క్ కూడా. ఇక్కడ ఎవరైనా ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా వర్క్ చేసుకోవాలంటే కూడా చాలా బాగుంటుంది.
హాయ్ అండి, మీ పేరేంటి?
నా పేరు మీనాక్షి.
మీరు ఇక్కడ vaibhaventerprises ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
Four years.
Okay, మీకు ఇక్కడ వర్క్ అంతా ఎలా ఉంటుందండి?
బాగుంటుంది,
శాలరీ ఎలా వస్తుంది?
బాగా ఇస్తారు మేడం, బాగా చూసుకుంటారు కూడా.
ఓ ఓ
మేము morning nine to five thirty వరకు వస్తాము.
ఓ ఓకే, మీరు మేడం గురించి వన్ వర్డ్ ఆన్సర్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
సండే హాలిడే ఉంటుంది మాకు. ఓకే. మేడం జెన్యూన్గా ఉంటారు, ఫ్రీగా ఉంటారు, బాగా చూసుకుంటారు మాకు.
ఓకే అండి, thank you. Hi అండి, మీ పేరు?
నా పేరు భాగ్యండి.
మీరు vaibhaventerprises ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
సెవెన్ ఇయర్ నుంచి చేస్తున్నాను.
వర్క్ అంతా ఎలా ఉంది?
చాలా బాగుంది.
శాలరీ ఆన్ టైం ఇస్తున్నారా?
శాలరీ త్రీ కంటే త్రీకి ఇచ్చేస్తారు మేడం.
ఓ ఓకే అండి, మేడం గురించి వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
మేడం చాలా బాగా చూసుకుంటుంది staff మొత్తము, చాలా ప్రేమగా కూడా చూసుకుంటుంది. శాలరీ కూడా కరెక్ట్గా ఇస్తుంది మేడము.
హాయ్ అండి, మీ పేరు?
శిల్ప అండి.
మీరు vaibhaventerprises ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తుంది.
ఓ, వర్క్ అంతా ఎలా ఉంటుందండి?
చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది.
ఓకే, శాలరీ ఆన్ టైంకి వస్తుందా?
ఆ, ఇచ్చేసారండి, మంత్ థర్డ్కి ఇచ్చేసారండి.
ఓకే అండి. అండి మేడం గురించి వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే మీరేం చెప్తారు?
మేడం ఏ డిఫరెన్స్ లేకుండా అందరినీ సమానంగా చూస్తారు, చాలా జెన్యున్గా ఉంటారు.
ఓకే అండి, thank you.
Okay, thank you.
Hi అండి, మీ పేరేంటండి?
నా పేరు భ్రమరాంబ అండి.
మీరు ఇక్కడ vaibhaventerprises ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఫోర్ ఇయర్స్ నుంచి. వర్క్ అంతా ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగానే ఉంటుందండి.
ఓకే, మేడం గురించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే ఏం చెప్తారు?
మా మేడం చాలా జెన్యున్గా ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తారు.
ఓకే, శాలరీస్ అన్నీ ఆన్ టైమ్గా వస్తాయి మీకు?
ఆ, వస్తాయండి. ఎప్పుడు ఏ నెలలోనే ఆపరు, కరెక్ట్గా ఇచ్చేస్తారు.
వర్క్ అయితే ఇబ్బంది లేదు కదా మీకు?
ఏం లేదండి.
ఓకే ఓకే అండి, thank you.
మీ పేరు?
నరసమ్మ నా పేరు.
మీరు vaibhaventerprises ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
సంవత్సరం పాటు చేస్తున్నానమ్మా.
ఓకే, మీకు ఇక్కడ వర్క్ ఎలా ఉంటుంది?
బాగానే ఉందమ్మా.
శాలరీ కరెక్ట్గా ఇస్తున్నారా మేడం?
కరెక్ట్గా ఇస్తారు, మూడో తారీఖు కల్లా ఇస్తారు మేడం గారు.
ఓకే, మేడం గురించి మీరు చె- ఒక ఒక వాళ్ళు చెప్పాలంటే ఏం చెప్తారు?
మేడం గారు మంచి ఆవిడ, కానీ మామూలుగా మామూలు పెద్దవాళ్ళు కూడా పని చెప్తుంది. ఎప్పుడంటే అప్పుడు సాలరీ మూడో తారీఖు కల్లా కరెక్ట్గా ఇచ్చారు. ఎక్కువ తక్కువ పెద్ద చిన్న చూడదు, అందరిని బాగా చూస్తుంది మేడం.
నా పేరు లక్ష్మీ త్రివేణి. నేను vaibhaventerprises రీసెంట్గానే రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యాను. ఇక్కడ వర్క్ అంతా బాగుంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. మేడం కూడా శాలరీ ఆన్ టైం ఇచ్చేస్తారు. మేడం గురించి వన్ వర్డ్లో చెప్పాలంటే మేడం చాలా బ్రేవ్ అండ్ ఇన్స్పైరింగ్ ఉమెన్ అనే చెప్పొచ్చు. మేడం ఇక్కడ ఉన్న staff తో కూడా చాలా బాగుంటారు, చాలా జోయల్గా ఉంటారు. అండి, మీ పేరు?
సత్య అండి.
మీరు ఇక్కడ vaibhaventerprises ఏం చేస్తారండి?
వాచ్మెన్ కింద చేస్తామండి, క్లీనింగ్ చేస్తాం.
ఓకే అండి, ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
నాలుగు సంవత్సరాలు మడిచింది.
ఓకే, మీకు శాలరీ ఎలా ఇస్తారు? ఆన్ టైంలో ఇస్తారా మేడం?
టయానికి టయానికి ఇచ్చేస్తుంది, మూడు మూడో తారీఖు కల్లా ఇచ్చేస్తుంది.
ఓకే అండి, గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
మేడం చాలా మంచిదండి, ఏమి అనదు ఎవరిని కూడా, బాగా చూసుకుంటుంది అందరినీ. తల్లో నాలుకలాగా ఉంటుంది మేడం, మనలో కలిసినట్టు ఉంటుంది.
ఓకే అండి, thank you.